ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ పూర్తయ్యాక ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని పార్టీల నాయకులు గెలుపు ధీమాతో ఉన్నారు. పలు నియోజకవర్గాల్లో ఓడిపోతామని ముందే తెలిసినా ఆ నాయకులు పైకి మాత్రం మేకపోతు గాంభీర్యంతో నేనే గెలుస్తా అంటూ వారి అనుచరుల దగ్గర, కార్యకర్తల దగ్గర చెబుతున్నారు. చిత్తూరు జిల్లాలోని నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో మంత్రి ఆర్కే రోజా మరోసారి పోటీ చేశారు. హ్యాట్రిక్ మీద కోటి ఆశలు పెట్టుకున్న మంత్రి రోజాను సొంత పార్టీ వైసీపీలోని కొందరు నాయకులు ముంచేశారని నగరి ప్రజలు చర్చించుకుంటున్నారు. సినీ నటిగా తన గ్లామర్తో మొదటిసారి అతి తక్కువ మెజారిటీతో ఎమ్మెల్యే అయిన రోజా తర్వాత రాను రాను ప్రత్యర్థి పార్టీ నాయకులకు చుక్కలు చూపించారు. మొదటిసారి కంటే రెండోసారి కొంచెం ఎక్కువ మెజారిటీ తెచ్చుకుని ఎమ్మెల్యే అయిన ఆర్కే రోజాకు సీఎం జగన్ సపోర్ట్ ఫుల్ గా ఉండటంతో ఆమె హవా మొదలైందని వైసీపీ నాయకులే ఆరోపిస్తున్నారు. తర్వాత నగరంలో రోజా తీరులో మార్పు వచ్చిందని ప్రజలు ఆరోపించడం మొదలుపెట్టారు. సీఎం జగన్ను ఎవరైనా ఒక్క మాట అంటే రోజా వాళ్లకు పట్టపగలు చుక్కలు చూపించేది. టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు ఆ పార్టీ నాయకులను ఇష్టం వచ్చినట్టు తిట్టిన రోజా నిత్యం వార్తల్లో నిలిచారు. జగన్ ప్రభుత్వంలో రెండో విడత మంత్రి పదవుల పంపకాలు జరిగిన సమయంలో రోజా మంత్రి పదవి దక్కించుకున్నారు. అప్పటికే రోజా మీద వైసీపీలో వ్యతిరేకత రావడం, ఆమె మంత్రి అయిన తర్వాత ఆమె తీరులో ఇంకా మార్పులు రావడంతో నగరితో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని వైసీపీ నాయకులు మేడం తీరును జీర్ణించుకోలేకపోయారు. అప్పటి నుంచి నగరిలో రోజాకు వైసీపీలోనే వ్యతిరేక పవనాలు మొదలయ్యాయి. రోజాను గెలిపించడం కోసం నగరి నియోజకవర్గంలో సీఎం జగన్ బహిరంగ సభ కూడా పెట్టారు. అయినా రోజా గెలుపునకు మాత్రం పనిచేయమని కొందరు వైసీపీ నాయకులు తేల్చి చెప్పారు. ఇదే సమయంలో రోజా మీద ఉన్న వ్యతిరేకతను తమ వైపు తిప్పుకోవడంతో నగరి టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి గాలి భానుప్రకాష్ విజయం సాధించారు. నగరిలో దూసుకుపోయిన గాలి భానుప్రకాష్ ప్రజలను ఆకట్టుకుని తనకొక్క అవకాశం ఇవ్వాలని మనవి చేశారు. మొత్తం మీద నగరిలో సోమవారం జరిగిన పోలింగ్ తీరు, అదే రోజు రాత్రి నుంచి నగరి నియోజకవర్గం ప్రజలు మాట్లాడుకుంటున్న తీరు గమనిస్తే గాలి భానుప్రకాష్ విజయం సాధిస్తారని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ధీమాగా చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.